వినాయక చవితి ఉత్సవాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. ఇప్పటికే గంగమ్మ ఒడిలోకి ఒక్కొక్కటిగా వినాయక విగ్రహాలు చేరుతున్నాయి. మరోవైపు హైదరాబాద్లోని ప్రముఖ గణేష్లను మరో మూడు రోజుల్లో నిమజ్జనం చేయనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను ప్రభుత్వం చేస్తుంది.
గాన ప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సు.
ఈ ఏడాది వినాయక చవితి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో రకరకాల వినాయక ప్రతిమలను ప్రతిష్ఠించారు. ఇదిలా ఉండగా వినాయక చవితి ఉత్సవాలను జరుపుకుంటున్న వారంతా ఇప్పుడు నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. హైదరాబాద్ గణేష్ నిమజ్జన వేడుకల్లో చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ల వరకు యువతలో ఉత్సాహం ఎంతలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దేశవ్యాప్తంగా ఉండే ఉత్సవాలన్నీ ఒక ఎత్తు అయితే నిమజ్జనోత్సవం మాత్రం మరో ఎత్తున చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. హిందూ సాంప్రదాయం ప్రకారం వినాయక చవితి తర్వాత అనంత చతుర్దశి రోజున వినాయక నిమజ్జనం జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడి విగ్రహాలను ప్రవహించే నదులు, కాలువలు లేదా ఏదైనా చెరువులో నిమజ్జనం చేస్తారు.
అండ్ అట్లనే కొంచెం మనకైతే పాశం లెక్క కనిపిస్తుంది, అట్లనే మనకైతే శంఖం లెక్క కూడా అనిపిస్తుంది. అండ్ స్వామివారి బొట్టు కూడా చూసుకోవచ్చు ఎంత.
అంతకుముందు రోడ్లపై ఘనంగా ఊరేగింపు నిర్వహిస్తారు. యువత నృత్యాలు, మేళతాళాలు, డ్రమ్స్, వాయిద్యాల నడుమ అందరూ ఉత్సాహంగా నిమజ్జనంలో పాల్గొంటారు. సాధారణంగా వినాయక చవితి పండుగ వర్షాకాలంలోనే వస్తుంది. ఈ కాలంలో చెరువుల నుండి మట్టిని సేకరించి ఆ మట్టితోనే వినాయక విగ్రహాలు తయారు చేసి వాటిని పూజించి తర్వాత తిరిగి అదే నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇలా విగ్రహాల తయారీ కోసం చెరువుల నుండి మట్టిని తీసుకోవటం వల్ల అక్కడ లోతు పెరుగుతుంది. అంతేకాదు, వినాయక విగ్రహాలకు నీటిలో ప్రతితో కలిపి నిమజ్జనం చేయటం వల్ల నీరు సులభంగా ప్రవహించేందుకు వీలు కలుగుతుంది. వేలాది విగ్రహాల శోభాయాత్రతో హైదరాబాద్ మహానగర వీధులన్నీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటున్నాయి. నగరవాసులు లక్షల సంఖ్యలో ఈ శోభాయాత్రను వీక్షించేందుకు తరలివచ్చేందుకు సిద్ధమవుతున్నారు. హుసేన్ సాగర్లో విగ్రహాల నిమజ్జనం ఎంతో కోలాహలంగా కొనసాగనుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం పూర్తి ఏర్పాట్లు చేస్తోంది. హైదరాబాద్ నగరంలో గణేష్ నిమజ్జనం సందర్భంగా ఇరవై ఐదు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు హైదరాబాద్ సిపి సివి ఆనంద్ తెలిపారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు. ఖైరతాబాద్ మహాగణపతిని మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల్లోపు నిమజ్జనం చేసేలా నిర్వాహకులతో చర్చించామని, దానికి వాళ్లు అంగీకరించారని తెలిపారు. నగర వ్యాప్తంగా అన్ని రకాల విగ్రహాలు కలిపి సుమారు లక్ష వరకు ఉండొచ్చన్నారు. పదిహేడున వేల సంఖ్యలో విగ్రహాలు నిమజ్జనం కానున్నాయన్నారు. తిలకించేందుకు పెద్ద ఎత్తున నగరవాసులు హుసేన్ సాగర్ పరిసరాలకు వస్తారని చెప్పారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని బందోబస్తును ఏర్పాటు చేస్తున్నామని సిపి వివరించారు. కాగా సెప్టెంబర్ పదిహేడున గణేష్ నిమజ్జనం సందర్భంగా జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటు రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లోని ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కాలేజీలకు సెలవు దినంగా ప్రకటించారు. మరోవైపు పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో వైన్ షాపులు కూడా బంద్ ఉండనున్నాయి. Bureau report, Doordarshan news.
And అట్లనే కొంచెం మనకైతే పాశం లెక్క కనిపిస్తుంది, అట్లనే మనకైతే శంఖం లెక్క కూడా అనిపిస్తుంది. అండ్ స్వామివారి బొట్టు కూడా చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉందో.